అందరికీ నమస్కారం. చెప్పుకోవాలంటే మోడీ గారు చేసిన సేవలు ఆంధ్రప్రదేశ్కి విపరీతమైన సేవలు చేస్తున్నారు, ఫండ్ ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, ప్యాకేజీలు ఇస్తున్నారు. అయినా సరే ప్రజలు ఇది తెలుసుకోకుండా ఎంతసేపు చంద్రబాబు నాయుడు అంటారు, జగన్ అంటారు. జగన్ ఇప్పుడు కావాలంటున్నారు, మళ్ళీ తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు కావాలంటారు. అంతేగాని వీళ్ళిద్దరూ తప్పించి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పథకాలు తీసుకొని, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఇల్లు అయితేనేమి, ఉచిత బియ్యం అయితేనేమి, అన్ని ముద్రా లోన్స్ అయితేనేమి, ఒకటి కాదు అన్ని పథకాలు ఇచ్చింది సెంట్రల్. చెప్పుకోవడం మాత్రం వీళ్ళిద్దరు చెప్పుకుంటున్నారు, మేము ఇస్తున్నామా, జగన్ వచ్చినప్పుడు జగన్ ఇస్తాను అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తాను అంటారు. అంతేగాని సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, మోడీ గారు ఇస్తున్నారని తెలియదు. ఈయన చేసినవన్నీ చెప్పుకుంటున్నారు, ప్రతిదీ మోడీ గారు చేస్తున్నారు చెప్పుకుంటున్నారు. ఇంత చేసిన తర్వాత ఒక జెండా ఇంటి మీద ఒక కమలం గుర్తు పెట్టడానికి మాత్రం ఎవరు ముందుకు రారు, ఎవరు పెట్టరు. అంటే ఇంత చేసిన తర్వాత ఈరోజు మన ఇండియా అయితేనేమి, మన ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, మొత్తం రాష్ట్రాలన్నీ ఎంత ప్రశాంతంగా ఏ గొడవలు గొల్లులు లేకుండా ఉన్నాయంటే దానికి కారకులు మోడీ గారు. అయినా ఇప్పుడు మోడీ గారు మోడీ గారు అందరూ ప్రతి పిల్లలకి తెలుసు, ప్రతి ముసలోళ్ళకి తెలుసు, ప్రతి తాతలకి తెలుసు, ప్రతి అవ్వలకి తెలుసు మోడీ గారు అంటే ఎవరు. ఇంతకుముందు మన్మోహన్ సింగ్ అంటే ఎవరికో తెలీదు. తర్వాత పిఎం ఎవరైతేనేమి, ఇంతకుముందు వచ్చిన పిఎంలు ఎవరైనా ఇంత పాపులారిటీ అయ్యారా? అవ్వలేదు. అలాంటిది ఇప్పుడు ఇంత మంచి పనులు, రోడ్లు అయితేనేమి, బ్రిడ్జిలు అయితేనేమి, తర్వాత ఫ్లైఓవర్స్ అయితేనేమి, ఇవన్నీ ఈ 10 సంవత్సరాల్లో విపరీతమైన డెవలప్మెంట్ చేశారు. అయినా ఎవరు కూడా ఒక జెండా ఇంటి మీద పెట్టడానికి, ఒక కమలం గుర్తు పెట్టడానికి భయపడుతున్నారు. ఎందుకు?